జిల్లా కేంద్రంలోనే అక్రమ మొరం దందా, యథేచ్ఛగా తవ్వకాలు, గోశాల గుట్టలను తొలిచేస్తున్నారు. అధికార పార్టీ నేతల బరి తెగింపు. కలెక్టర్, కమిషనర్లు ఉండే జిల్లా కేంద్రం అక్రమ దందాలకు అడ్డగా మారింది. అక్రమ దందాలకు అలవాటు పడిన కొందరు అధికార పార్టీ నేతలు ఇప్పుడు మొరం దందాను చెరపట్టారు. ప్రభుత్వ ఖజానాకు చిల్లి గవ్వ ఇవ్వకుండా కోట్ల రూపాయల విలువైన మొరంను దర్జాగా తవ్వేసి అమ్మేస్తున్నారు. నిజామాబాద్ నగరంలోని నాగారంలో గోశాలకు చెందిన భూముల్లో గత 15 రోజులుగా మొరం అక్రమ తవ్వకాలు సాగుతుంది. అసలు ఆ ప్రాంతంలో మొరం తవ్వకాలకు తాము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని రెవెన్యూ, మైనింగ్ అధికారులు పెదవి విరుస్తున్నారు. నిజానికి నగరంలో గోశాల కమిటీకి విలువైన భూములు ఉన్నాయి. వీటి జోలికి ఎవరూ వెళ్లరు. అవే గోశాలకు చెందిన భూముల మీద కన్నేసిన అధికార పార్టీ నేతలు గోశాల నిర్వహణలో కీలక వ్యక్తికి భారీ మొత్తంలో నగదు ఎరవేసి అక్రమ మొరం తవ్వకాలకు కార్యాచరణ సిద్ధం చేశారు. నిజానికి గోశాల లోపల వెళ్ళడానికి ఎవరికీ అనుమతి ఉండదు. అదే అదనుగా చేసుకుని అధికార పార్టీ నేతలు రాత్రి పగలు తేడా లేకుండా మొరం తవ్వకాలకు తెరలేపారు. ప్రతిరోజు 40 నుంచి 50 టిప్పర్లతో మొరంను నగర ఆయా ప్రాంతాలకు యథేచ్ఛగా తరలిస్తున్నారు. ఒక్కో మొరం టిప్పర్ను 4,000 నుంచి 5,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. అయితే తమ భూముల్లో మొరం తవ్వకాలు చేస్తున్నందుకు ప్రతిఫలంగా ఒక్కో టిప్పర్కి 1,000 రూపాయలు గోశాల కమిటీ నిర్వాహకులు వసూలు చేస్తున్నారు. రోజు ఎన్ని టిప్పర్లు వెళ్తున్నాయనేది రికార్డు నమోదు చేయడానికి సైతం ఓ ఉద్యోగిని రంగంలోకి దించారు. అయితే గోశాల భూముల్లో మొరం తవ్వకాలు జరుగుతున్న విషయమే తమకు తెలియదని సౌత్ తహసీల్దార్ Edisangathiki చెప్పారు. ఏ భూముల్లో మొరం తవ్వకాలు చేసినా అనుమతులు తీసుకోవాలని మైనింగ్ అధికారులు తెలిపారు.